అందరికీ నమస్కారం. మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా superintendent of police Shri B Krishnarao గారు ఐపీఎస్, అలాగే మన కొత్తపేట సబ్ డివిజన్ డిఎస్పీ గారు అయినటువంటి సుంకర మురళీమోహన్ గారు యొక్క పర్యవేక్షణలో సోషల్ మీడియాలో ఎవరైనా అభ్యంతరకరమైన పోస్టులు కానీ, అసభ్యకరమైన పోస్టింగ్లు కానీ, అనుచితమైన వ్యాఖ్యలు కానీ చేస్తే వారిపై కఠిన చర్యలు తీసుకోవటం జరుగుతుంది. దానిలో భాగంగానే మన పి గన్నవరం సర్కిల్ పరిధిలో ఉన్న నగరం పోలీస్ స్టేషన్ పరిధిలో కర్రి మోహన కనకదుర్గారావు అనే వ్యక్తి మన భారత ప్రధానమంత్రి గారి గురించి అనుచితమైన అలాగే అభ్యంతరకరమైన పోస్టింగులు ఫేస్బుక్లో పెట్టడం జరిగింది. దానిని గుర్తించి ఇమీడియట్గా అతన్ని అదుపులోకి తీసుకుని దానిపై విచారణ చేసి అతనిని ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించడం జరుగుతుంది. ముఖ్యంగా ప్రజలకు అలాగే యువతకు మేము చెప్పే సందేశం ఏమిటంటే, మీరు మాట్లాడే ప్రతి పోస్టింగ్ పైన, మీరు పెట్టే ప్రతి ఫేస్బుక్ కానీ ట్విట్టర్ కానీ సోషల్ మీడియాలో ఏ ప్లాట్ఫామ్ పైనైనా మీరు చేసే వ్యాఖ్యలపై రాష్ట్ర స్థాయిలోనూ అలాగే మా జిల్లా స్థాయిలో కూడా ఒక సైబర్ వింగ్ పనిచేస్తుంది. కాబట్టి ఎవరి మనోభావాలు దెబ్బతీయకుండా మీ వ్యక్తిగతమైన స్వేచ్ఛ వరకు మాత్రమే దాన్ని వాడుకుని అక్కడి వరకే మీరందరూ కూడా పరిమితం కావాలని కోరుకుంటున్నాం. ఎవరైనా రెండు వర్గాల మధ్యన విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా కానీ, ఎవరైనా ముఖ్యమైన వ్యక్తుల యొక్క వారి యొక్క వ్యక్తిగత జీవితాల్లోకి అభ్యంతరకరమైన వ్యాఖ్యలు చేయటం కానీ, ఏదైనా సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో పెట్టే పోస్టింగ్ వల్ల శాంతి భద్రతలు విఘాతం కలిగించే అంశంపైన కానీ కఠినమైన చర్యలు తీసుకుంటాం. మళ్ళీ దానిపైన కేసులు నమోదు చేసి వాళ్ళందరినీ కూడా రిమాండ్కి పంపించడం జరుగుతుంది. దయచేసి ప్రజలందరూ కూడా గుర్తించి పోలీసు వారికి సహకరించవలసిందిగా కోరుచున్నాం. Thank you.